Hi D S C aspirants, D S C G R L ఎప్పుడు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? dsc పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులందరినీ తెలుస్తున్న ప్రశ్న ఇది. ఫైనల్ కీ రిలీజ్ చేశారు, ఫైనల్ కీ మీద అభ్యంతరాలు స్వీకరించారు. టెట్ మార్కుల్లో ఏమన్నా తప్పులుంటే వాటికి కూడా సవరణకు అవకాశం ఇచ్చారు. ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మరి ఈ మూడు రోజుల నుంచి విద్యాశాఖ నుంచి ఎలాంటి అప్డేట్ కూడా లేదు. మరి ఏం జరుగుతుంది? పరీక్షకు ముందు అభ్యర్థులు ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఒక్క నెల సమయం కూడా ఇవ్వని విద్యాశాఖ మరి ఎందుకు ఇప్పుడు ఇంత జాప్యం చేస్తుంది? పరీక్షలు నిర్వహించడంలో ఉన్న శ్రద్ధ ఫలితాలు ఇవ్వడంలో లేదెందుకు అని అభ్యర్థులందరూ కూడా అడుగుతున్నారు. మరి అసలు GRL ముందుగా అనుకున్నట్టు ఈ వారంలో వచ్చే అవకాశం ఉందా? ఆలస్యానికి గల కారణాలేంటి? నిన్న మొన్న చూసినట్టయితే సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది, ఏ క్షణంలోనైనా dsc GRL రావచ్చు, ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిదవ తేదీలో GRL వచ్చే అవకాశం ఉంది అని ఆ వార్త యొక్క సారాంశం. మరి ఆ వార్తలో నిజమెంత? సాక్షి ఆన్లైన్ ఎడిషన్లో వచ్చినటువంటి వార్త అది. చాలామంది అభ్యర్థులు దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. మరి నిజంగానే విద్యాశాఖ ఏమన్నా అప్డేట్ ఇచ్చిందా అంటే ఏదీ లేదు. మరి ఆ వార్తలో ఉన్నటువంటి నిజమెంత? మరి GRL ఆలస్యం అవ్వడానికి గల కారణాలేంటి? ఖచ్చితంగా ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది అని ఈ వీడియోలో విశ్లేషణ చేద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ముందు ముందు నేను ఇంకా మంచి కంటెంట్ చేయడానికి నన్ను ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. విద్యా ఉద్యోగ సమాచారం, కరెంట్ అఫైర్స్ విశ్లేషణ, ఆ పోటీ పరీక్షల అభ్యర్థులకు మోటివేషన్ మరియు గైడెన్స్ వంటి అంశాల గురించి ప్రతిరోజు మన ఛానల్లో కంటెంట్ ఉంటుంది. దయచేసి మన కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేయండి. మీకు ఇంకా ఏదైనా సమాధా సందేహాలు ఉన్నట్టయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే dsc GRL ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, మరి ఆలస్యానికి గల కారణాలు ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. ముందుగా ఆలస్యానికి గల కారణాలు మనం తెలుసుకున్నట్టయితే ఫైనల్ కీలో ఉండేటువంటి తప్పులు, ఫైనల్ కీలో ఉండేటువంటి తప్పుల గురించి చాలామంది అభ్యర్థులు తమ యొక్క అభ్యంతరాలను వ్యక్తం చేయడం జరిగింది. విద్యాశాఖ కార్యాలయం చుట్టూ రెండు మూడు రోజులు ప్రతి జిల్లా నుంచి కూడా కొన్ని సెషన్లలో అయితే ఇంకా తప్పులు ఉన్నాయని రాతపూర్వకంగా అభ్యంతరాలను రాసి ఇవ్వడం జరిగింది. దాన్ని విద్యాశాఖ నిపుణుల కమిటీకి సిఫారసు చేసింది. అంటే dsc GRL ఆలస్యం అవడానికి ఇదొక ప్రధాన కారణంగా మనము చెప్పొచ్చు. నిపుణుల కమిటీ ఈ అభ్యంతరాలను పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత జెన్యున్గా ఉండేటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని ఫైనల్ కీలో కొన్ని మార్పులు చేసేటువంటి అవకాశం ఉంది. మరి రివైజ్డ్ ఫైనల్ కీ ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ఒకసారి చూసినట్టయితే, రివైజ్డ్ నాకు తెలిసినంత వరకు విద్యాశాఖ అధికారుల సమాచారం మేరకు రివైజ్డ్ ఫైనల్ కీ ఇచ్చే అవకాశం లేదు. మరి రివైజ్డ్ ఫైనల్ కీ ఇవ్వకుంటే ఇన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశాం కదా, వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే లేదు. రివైజ్డ్ ఫైనల్ కీ ఇవ్వకుండానే జెన్యూన్గా ఉండేటువంటి ప్రశ్నలకి పరిగణలోకి తీసుకొని వాటికి మార్కులు యాడ్ చేసి ఆ మార్ యాడైన మార్కులతోనే వాళ్లకు ర్యాంకింగ్ ఇచ్చి GRL ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తారు, ఇట్లా అభ్యంతరాలని ఈ క్వశ్చన్లకు మేము మార్క్ మార్క్స్ యాడ్ చేసామని ఒక వెబ్ నోట్ రిలీజ్ చేస్తారు తప్ప రివైజ్డ్ ఫైనల్కి ఇచ్చే అవకాశం లేదు. నూటికి తొంభై శాతం లేదని చెప్తున్నారు విద్యాశాఖ అధికారులు. డైరెక్ట్ GRL ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకొక కారణం మనం చూసినట్టయితే GRL ఆలస్యం అవ్వడానికి టెట్ మార్కుల సవరణ. చాలామంది అభ్యర్థులు ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా కూడా చాలా అప్లికేషన్లలో చాలా తప్పులు చేశారు. అయినప్పటికీ కూడా విద్యాశాఖ చా చాలాసార్లు అవకాశం ఇచ్చింది. లాస్ట్ చివరిలో అయితే GRL ప్రకటించే ముందు TET marks very very important కాబట్టి ఆ ర్యాంక్ మీద ప్రభావ ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది కాబట్టి టెట్ మార్కులు సవరించుకోవడానికి మరొక మూడు రోజుల అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ మూడు రోజుల్లో చాలామంది అభ్యర్థులు తమ టెట్ మార్క్స్ అప్డేట్ చేసుకున్నారు. ఇది కూడా GRL ఆలస్యం అవ్వడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. ఇవి రెండు ప్రధానమైనటువంటి కారణాలు. మరి ఆ సమస్య కూడా పూర్తయిపోయింది. మరి ఇంకా ఏంటి అసలు ఎందుకు ఆలస్యం అవుతుంది అని అని చెప్పుకున్నట్టయితే, ముందుగా మనం చెప్పుకున్నట్టు అభ్యంతరాలను నిపుణుల కమిటీ పరిశీలిస్తుంది. ఒకటి లేదా రెండు రోజుల్లో వాటికి కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అభ్యర్థుల యొక్క అప్లికేషన్ ఎడిట్ అనేటువంటిది దాదాపుగా పూర్తయిపోయింది. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అన్నీ కూడా సవరించింది విద్యాశాఖ. ప్రభుత్వం కూడా ఈ మధ్య విద్యాశాఖ మీద సీరియస్గా దృష్టి పెట్టింది. స్వయంగా ముఖ్యమంత్రి గారే విద్యాశాఖను నడిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన రెండు మూడు రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మీద రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూలో కూడా DSC నియామకాల అంశం చర్చకు వచ్చింది. ఇప్పటికీ చాలా పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేక ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా నియామకాలు చేపట్టాలని అధికారులను ఆదేశించినట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి విద్యాశాఖ కూడా అతి తొందరలోనే ఈ వారం చివరిలో లేదా వచ్చే వారం ఒకటి లేదా రెండు రోజు సోమ లేదా మంగళవారం రోజు వరకు ఖచ్చితంగా GRL వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ర్యాంకులు మీకు తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ మాకు ఇది ఏదన్నా ఒకటి తెలిస్తే మేము మళ్ళీ DSCకి ప్రిపేర్ అవడమా, లేదంటే ఇంకా వేరే జాబ్ చూసుకోవడమా, ప్రైవేట్ జాబ్కి వెళ్ళడమా అనేది చాలామంది అడుగుతున్నారు. చాలా సందిగ్ధంలో ఉన్నారు అభ్యర్థులందరూ. GRL ఒక్కసారి వచ్చినట్టయితే జాబ్ వస్తుందా రాదా, ఎవరు పోటీలో ఉంటారు, ఎవరు డ్రాప్ అవుతారు అనేది అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వారం చివరిలో శనివారం వరకు GRL వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఆలస్యమైతే సోమవారం లేదా మంగళవారంలో ఖచ్చితంగా GRL వస్తుందని విద్యాశాఖ అధికారుల సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది GRL గురించి. త్వరలోనే మీ అందరి యొక్క కలలు నిజమవబోతున్నాయి. ఉపాధ్యాయులుగా మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడబోతున్నారు. ఇంకా ఎవరైనా జిఆర్ఎల్లో వెనుకబడి ఉన్నాము అనే వాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేయండి. అతి త్వరలోనే మనకు ఒక మంచి అవకాశం మళ్ళీ DSC. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే అనుభవం అనేటువంటిది చాలా గొప్పది. ఒక్కసారి మిస్ అయిన వాళ్ళకు ఖచ్చితంగా రెండోసారి వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ డిఎస్సిలో జాబ్ రాని వారు ఉన్నారో ఖచ్చితంగా మళ్ళీ మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఎల్లప్పుడూ కూడా మన Zero hour telugu channel తోడుగా ఉంటుంది. మీకు త్వరలోనే DSC మెంటర్షిప్ ప్రోగ్రామ్ ప్రారంభించబోతున్నాము. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. కింద కామెంట్ కూడా చేయండి. ఈ మెంటర్షిప్లో జాయిన్ కావడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే ఆ వివరాలన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో నేను పెడతాను. Okay, thank you friends, thank you for watching. ఇలాంటి మంచి మంచి సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. మీ సందేహాలు కింద కామెంట్ చేయండి. Thank you friends.